Blue Moon Family Restaurant AC for veg and non-veg, tasty and delicious food varieties. Darsi చుట్టుపక్కల ప్రాంతాల్లోనే దీటైన రెస్టారెంట్. ఎస్పెషల్లీ నాన్ వెజ్ ఇష్టపడే వారికి సీ ఫుడ్ మా ప్రత్యేకత. ప్రతి సండే మటన్ దమ్ బిర్యానీ, ప్రతిరోజు ఉలవచారు chicken biryani. Weekend special offers తో పాటు స్టూడెంట్స్ కి 365 డేస్ ఆఫర్ అందిస్తున్న వన్ అండ్ ఓన్లీ రెస్టారెంట్. తక్కువ బడ్జెట్ లోనే birthday and official parties grand గా సెలబ్రేట్ చేసుకోండి. అన్ని రకాల ఫంక్షన్స్ కి, పార్టీస్ కి మీరు కోరుకున్న వెరైటీస్ ఆర్డర్ పై అందించబడు.
దర్శిలోని ప్రభుత్వ వైద్యశాల సిహెచ్సి ప్రాంగణంలో పిచ్చి చెట్లు పెరిగిపోవటం, అలాగే మట్టి దిబ్బలు అక్కడక్కడ ఉండటం జరగ్గా దర్శి నియోజకవర్గ TDP incharge doctor Gottipati Lakshmi ఈ పరిస్థితులను గుర్తించడం జరిగింది. డాక్టర్ గొట్టిపాటి సూచనలతో దర్శి నగర panchayat chairman Narasetti Pichaiah, commissioner Y మహేష్ల సహకారంతో ఆసుపత్రి ప్రాంగణమును పరిశుభ్రం చేసే చర్యలు ఈ రోజు ఉదయం ప్రారంభమయ్యాయి. ఆసుపత్రి ప్రాంగణం పరిశుభ్రంగాను ఆహ్లాదకరంగాను ఉంటే మంచిదే కదా మరి.